4 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
బంతి పూబంతి సయ్యన్న బాల రామన ఉయ్యాలో శ్రీ హరి దేవన ఉయ్యాలో. ఓ బంతి పూబంతి సయ్యన్న బాల రామన ఉయ్యాలో శ్రీ హరి దేవన ఉయ్యాలో. ఓరి పున్నామ వెన్నెల పూసగాయంగా రామన ఉయ్యాలో శ్రీ హరి దేవన ఉయ్యాలో. ఓ రామ హరిగాయంగా రామన ఉయ్యాలో శ్రీ హరి దేవన ఉయ్యాలో.
ఉయ్యాలో శ్రీ హరి దేవన ఉయ్యాలో.
దొరసాని బేటికి వస్త ఉన్నారే రామన ఉయ్యాలో శ్రీ హరి దేవన ఉయ్యాలో.
దానికి వస్త ఉన్నారే రామన ఉయ్యాలో శ్రీ హరి దేవన ఉయ్యాలో.
వాళ్ళు హలపల తిరిగిన వందనాలు చేస్తే రామన ఉయ్యాలో శ్రీ హరి దేవన ఉయ్యాలో.
రమణ ఉయ్యాలో శ్రీ హరి దేవన ఉయ్యాలో.
ధన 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 గలవంది దొరసాని బేటికి వచ్చనమ్మా. ఓ తల్లి దొరసాని, ఇగో ఇది ధర్మవతి దేవి, ఇదిగో ఇది ఇరుగు తిట్టి, ఇగో ఇది పొరుగు తిట్టమ్మా. ఇది ఈ ఊరు వీరి తిట్టి ఈ ఊరు వీరు వల్ల విన్న పోన్నవ్వా. అవ్వా దొరసాని, ఇక చెప్పనక కుడిపాదం తీసి గర్భలోపల పెట్టి నిరిండవని పాంచను.
కుడికాలము తీసి కడప ఉదలబెట్టి భవనాలు నిండుతారు. భార్య భర్తలే భార్య భర్తల భవనాలు నిండిండ్రు. అప్పుడు మాత్రం అనగానే ఫలము తిన్న తల్లి కక్కచ్చినాగది, కళ్యాణం వచ్చినాగది. అలనాటి వాళ్ళకు పుణ్యాన 9 గడియలు, తిలనాటి వాళ్ళకు పాపాన 10 నెలలు. అమ్మా దాసి,
ఓ ఏందవ్వా,
నేను నీళ్ళు వస్తున్ననే.
ఏంది నీళ్ళు పోసుకున్నావాను? కాదవ్వా, మేమన్నా గంత గలీజులు అంజలవానవ్వా? నీరసం పోసుకున్నా, ఇంకా నేను పొత్తుకు 3 సార్లు పోసుకుంటానా తెలుసా?
ఓ బోర్యే, నువ్వు ఎంత వస్తున్నా గట్టే ఉంటావు.
ఓ
భూపాల పెళ్లి పొక్కు పెళ్ళి నాడు కర్రీగా పాడు మనసి.
ఏమని నేనా? ఇది గ్యారంటీ కలర్ అనుకో, ఎండ వేరే ఎలవది, వాన వేరే నడవది. అవి అసోంటి మురికాల 4 రోజులు ముంచి తీసినా గాని ఈ కలర్ తెలిసేది కాదు, కరిగేది కాదు. ఇది టాటా కంపెనీ అనుకోరా.
ఈ కంపెనీ పాడుగాని ఏం కంపెనీ? కొత్త డాంబర్ రోడ్డు ఉన్నట్టు సమర్గా కారుతుందంతా పాడుగాసి.
ఎండ కాదు, వర్ర ఎండ కాసినాడు అత్తనే బుగ్గలు.
దాసి, అట్లా కాదమ్మా దాసి, నేను నిలదప్పిందమ్మా.
ఓ ఏందమ్మా? ఓ ఏంది నిలదప్పినవా?
కాదవ్వా, ఏడాదికి 12 నెలలు జనవరి, ఫిబ్రవరి, మార్చి, April, May, June, July, August, September, October, November, December.
కడియ చెబుతాను.
కాదవ్వా, ఏ నెల తప్పినవా? ఆ నెల, ఈ నెల, నెల నెల తప్పినవా నవ్వని బాంచను.
అయ్యో గానిలా కాదే, నీకు అర్థమైతలేదమ్మా.
ఇగే నెలనవ్వా?
దాసి, నేను మంత్ మిస్ అయ్యిందమ్మా.
ఓ అయ్యో, మంత్ మిస్ అంటే ఏంటిదవ్వా? నాకు తెలపాయ పాడవాడా?
అంటే ప్రెగ్నెన్స్కున్నా అన్నట్టు.
ఓహో, పెగ్గేసుకుంటావా? నాకు బాంచనే.
దిక్కువల్ల ముండగా ఆడలు కల్లా అవుతారే.
ఏంది ఆడళ్ళు కళ్ళు తాగుతారంటున్నావా అనవ్వా? ఆడళ్ళు కళ్ళు తాగినప్పుడు వెనకట 5 రూపాయల పోసారు కుటుంబ పాడవాడు ఉండే.
ఓకే సిగడి ఎల్ల రఘుమల్లలో రామ బోకరింతలాయ రఘుమల్లలో రామ.
ఒక్కసిగా ఎల్ల రఘుమల్లలో రామ ఒకరింతలాయ రఘుమల్లలో రామ.
ఆహా,
రెండేసి గడి ఎల్ల రఘుమల్లలో రామ రోత బుద్ధులాయ రఘుమల్లలో రామ.
రెండేసిగా ఎల్ల రఘుమల్లలో రామ రోత బుద్ధులాయ రఘుమల్లలో రామ.
ఆ రెండేసి గడి ఎల్ల రఘుమల్లలో రామ రోత బుద్ధులాయ రఘుమల్లలో రామ.
రెండేసిగా ఎల్ల రఘుమల్లలో రామ రోత బుద్ధులాయ రఘుమల్లలో రామ.
నాలుగు గడి ఎల్ల రఘుమల్లలో రామ నావసంద్రమాయ రఘుమల్లలో రామ.
నాలుగు ఎల్ల రఘుమల్లలో రామ నవసందులాయ రఘుమల్లలో రామ.
ఐదేసి గడి ఎల్ల రఘుమల్లలో రామ అవసులు పోస రఘుమల్లలో రామ.
ఐదేసిగా ఎల్ల రఘుమల్లలో రామ అవసులు పోస రఘుమల్లలో రామ.
పుల్ల కూరల మీద రఘుమల్లలో రామ నాకు బుద్ధి ఉంటే రఘుమల్లలో రామ.
పుల్లకూరల మీద రఘుమల్లలో రామ నాకు బుద్ధులు ఉంటే రఘుమల్లలో రామ.
ఆహా, మందమామిడి పళ్ళు రఘుమల్లెలోరా, కోని తెస్తామమ్మ రఘుమల్లెలోరా.
మందమామిడి పళ్ళు రఘుమల్లలో రామ కోడి తెస్తావమ్మ రఘుమల్లలో రామ.
అయ్యో, మెట్ల వీధి కల్లి రఘుమల్లెలోరా, మెల్లంగా నడవమ్మ రఘుమల్లెలోరా.
మెట్ల మీది గల్లి రఘుమల్లలో రామ మెల్లంగా రామ రఘుమల్లలో రామ.
ఎట్లయితే గట్లాయ రఘుమల్లలో రామ మెల్లంగా నడిచేర రఘుమల్లలో రామ.
ఎంత జగత్తాయ రఘుమల్లలో రామ మెల్లంగా నడిచే రఘుమల్లలో రామ.
మెల్లగా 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 నీ బాధ్యత. ఆహా, పొట్ట వీధి కొంగు రఘుమల్లెలోరా, పొందుంగ దొల్లమ్మ రఘుమల్లెలోరా.
పొట్ట మీది కొంగు రఘుమల్లలో రామ పొందుగ రామ రఘుమల్లలో రామ.
ఆహా, మైదాకు ముద్దాలు రఘుమల్లెలోరా, మరి మారి మింగమ్మ రఘుమల్లెలోరా.
మైదాకు ముద్దాలు రఘుమల్లలో రామ మరి మరి మింగమ్మ రఘుమల్లలో రామ.
అయిన దాసి గిట్లున్న మనుషులుగా మైదాకు ముద్దలు ఎందుకు తింటారమ్మా?
ఓ అవ్వా దొరసాని, అట్లున్న మనుషులు మైదాకు ముద్దలు తింటే పుట్టబోయే పిల్లలు తెల్ల ఎర్రగా పుడతారవ్వా.
అయిన దాసి మీ అవ్వ కడుపులో నువ్వు ఉన్నప్పుడు మీ అవ్వే తిన్నది గింత షడకయ్యగా గుజ్జేలు పిల్లోలే, గా పందికొక్కు పిల్లోలే, బొంత పురుగులే, జీడి గింజోలే, ఆ గింత షడకయ్య గబ్బిలం పిల్లోలే ఎందుకు పుట్టినావమ్మా?
అయినా మా అవ్వ కడుపులో నేనున్నప్పుడు మా అవ్వ బొగ్గులు బంద పురులు తిన్నదాట, గా రాగడి పెట్టెలు తిన్నదాట, గా జీడి గింజలు దంచుకొని తిన్నదాట, గా సిలిండర్ తాగుతాను కర్రగా పుట్టినవ్వా. అయినా మరి మీ అవ్వ కడుపులో నువ్వు ఉన్నప్పుడు మీ అవ్వ ఏమి తినవచ్చు? నువ్వు గింత తెల్లగా ఎర్రగా పుట్టినవవ్వా.
అయిన దాసి మా అవ్వ కడుపులో నేను పడంగానే అదే నెలలా మా అవ్వ బొమ్మాయి మిఠాయి ఇంటికి గిట్ట వచ్చిందట.
నాకెరక నాకెరక బూరు మిఠాయి బూరు.
దిక్కువల్ల ముండగా బూరు మిఠాయి అంటారా, బొమ్మాయి మిఠాయి అనాలి.
గదేనవ్వా నువ్వన్నట్టే నేనన్నానవ్వా.
రామ రామ రఘురామ దేవా, రామ రామ రఘురామ దేవా,
రఘురామదేవా
రామ రామ రఘురామ
అంటే తల్లికి గడియాలే కలిసేనా,
అంటానే తల్లి గడియాలే గడియాల
రేపేమో మా బాయే మాపేమో రే బాయే,
రేపే అమ్మ బాయే మా బేవారే బాయే
తల్లి దాయంగా దాసీలా దగ్గర విరిసేనా,
సాయంగా దగ్గర పిలిచేరా
రండమ్మ దాసీలు నా దాసి బిడ్డాలు.
రంగ మాతాజీలు నా దాసి బిడ్డారు.
అప్పుడు మాత్రం అనగానేమి కుంట 9 గడియల గర్భవతి దుబురు దుబురు ఎంటికల దువ్వరాదు పడవరాదు సిగురు దబ్బల్ల సిగముడి సింది మెడ లోపల మాంగళ్యం బారదాయనమ్మ. అమ్మమ్మ తాళాలేను
ఓయమ్మ
ఓయమ్మ తాళాలేను
అయ్యయ్యో
ఎండలో లేనో పురచే దెబ్బలో లేని పాయే
హవో హవో
దూరవారము చూడరమ్మా
దేవుడా నారాయణ శంకర భగవంత
తూలాన తాడివరే కొమ్మ మాయమ్మ
అబోని
రేణుక ఎల్లవ్వ తల్లి బిడ్డ ఉడితే పేరు పెడతా
దేవుడా నీ బాంచం దేవుడా
నాకు బిడ్డ ఉడతా పేరు పెడతామాయమ్మ
గౌరల్లి మల్లన్న దేవా కొడుకు ఉడితే పేరు పెడతా.
ఊరలే మల్లన్న దేవో
అవురా దేవుడా నీ బాంచం అవిలోని దేవుడా నీ బాంచం అందరికి ఆకాశం
నాకు కొడుకు ఉడతా పేరు పెడతామాయమ్మ.
దేవుడు రావణ దాసుగా దేవతల మొక్కే.
నారాయణ నారాయణ
నారాయణ నారాయణ అలలియా అలలియా భగవత్
స్తోత్రం.
అలాగే అంటాడు.
ఆ సూత్రం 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 దేవుడా నీ బాంచను. ఎవడా రాయన్న బద్దిపోసావా తల్లి పిల్ల సల్లగా ఉండే అంటే గా డోరు కొట్టిన పిల్లని తీసుకుపోయి తాళం చేయ ముందుగా దారుణం చేపిస్తా తండ్రి నీ బాంచన్ నీ కాళ్ళు మొక్తిగా.
దాని రాజేష్ నాతో తాయ కర్రలంజే సెంతులంజే.
వారి వారి నేను నీకు సెలవులైతే కాదురా.
నీ శల్యమైన కుక్క లెక్క
మీ నోట్ల మందు చవటి పోతే వాడుకావు.
ఉచ్చవస్తే పిచ్చిలేస్తా లంజా, ఈ ఊళ్ళో పిచ్చిలేసిపోతాను.
ఏమి లేవరు ఇంత రాష్ట్ర కోట్లు అనుకొని తాగుర్రా నీ తాళ్ళు తెంప.
సరవాడు
ఆ నాయబడి పడుతున్నారు ఎవరన్నా సొన్న అక్కయ్య ఓడగొట్టుకొని తార్రా వాడుకావు.
ఒక్కటే పని ఎవరు లంజా అన్ని పెట్టుడే నేర్తారా.
ఏం పని రో పండి పెట్టు నాకు అసలే రాదురా. ఎప్పుడు రో
రాత్రి 3 గంటలకు రా.
మీ తాడు తెంప వనోటి పాలు పోతారా మీ గోరి సున్న వేస్తారా వాడుకావు.
అవ్వ నీ బాంచను మొక్కుతాను. దేవుడా దేవుడా నీ బాంచను భగవంతా శంకర నారాయణ జప్పరచ్చ సంతాన తల్లి పిల్ల చల్లగా ఉండే అంటే ఇక తాళం కొట్టి తీసుకుపోయి కొండగట్టు కాడ గుడి చేపించుకొస్తా తండ్రి నీ బాంచని కాలు
మొక్కు.
దా ఇద్దరం కొరుకుందా మన ఇద్దరు పొత్తుల కొడుకు పుడుతుంది.
మన ఇద్దరు పోతున్నా.
దా
ఓ నీ తాడు దెబ్బ కాదు నీ ఆ దుడ్డిల మీద వచ్చినా ఉత్సరో బాడు కావు.
నా దగ్గర మొగ దుడ్డినే వస్తావానే?
టేకు గట్ట భుజారం ఆదివారం దుడ్డెల బేరం చేస్తావు కాదురా బాడు కావు.
నా దగ్గర మొగ దుడ్డిని కొనుక్కొచ్చిన గైడ్ పోతుంది తెచ్చిన నీ కొరకే. గైడ్ పోతే ఎత్తున్నది ఎరికేనా? నీ లెక్కనే ఉన్నది కర్రీగా.
అది దొంగతనం,
నీ మూతికి అగ్గిలాగా నీ మూతి ఎట్లేదు నలదించ మూతి ఉన్నది సీ పాడుగాను.
అది దొంగతనం ఎత్తగా కాదు మన కథలేదు నాడు
అది నాకపిల్ల అలా సంకలం పెట్టుకొని తేను.
ఇక మొక్కుతాను అది కాదా దేవుడా అని బాంచను చెప్పరా హల్కా కావాలి తల్లి.
అమ్మ చూడవచ్చున తల్లులారా చుట్టూ కూర్చుంటారే కొమ్మ.
నేను ఈయనే ఉన్నాను అసలు భయపడ నేను లేనా?
నా చుట్టూ కొమ్మ మాయమ్మ
కానీ పెంచిన తల్లులారా నా కష్టాలు కడతీర్చరమ్మ మాయమ్మ.
కనిపేసే తల్లులారో
శంకర నారాయణ భగవంత
నా కథలు పరమ్మ మాయమ్మ
అమ్మా అమ్మ దాసిలారా మూలకున్న ఉప్పలమ్మకు మొక్కవమ్మ మాయమ్మ.
అమ్మ దాసిలారో
తల్లి
మన ఇంత
ఓరని చెప్పలేరు.
నా తల్లి నీ బాంచను గుడ్డు పొలవ తల్లి నీ బాంచను ఆ దావాయిల మైసవ తల్లి నీ బాంచను బిడారు మైసవ తల్లి కౌరే దేవుడా కోని కోస్తా ఐరోన్ దేవుడా యాటను కోస్తా సమ్మవ సరవ తల్లి నీ గద్దల కాడ పెద్ద పట్నం వేస్తా రాజులా నీ గస్తా మరుగుతున్న పోతురు కట్టేసేస్తా తండ్రి నీ బాంచను నీ కాలు మొక్తా.
కోని పోతావు, ఐలాండ్ దేవుని కాటను పోతావు, సంభాసారకు పెద్ద పట్నం ఎత్తావు, ఎవడా రా దున్నపోతున్నా ఎర్రమర్ర భాష లంబడి.
ఓ గుడ్డిలంజే
కోని పోతావు, ఐలాండ్ దేవుని కాటను పోతావు, సంభాసారకు పెద్ద పట్నం ఎత్తావు, ఎవడా రా దున్నపోతున్నా ఒకటి.
వారి గుడ్డి బాడు కావు. నేను నీ పెళ్ళాన్ని ఆరకు పెళ్ళాన్ని పట్టాను కొడతాను నీ గుడ్డిలో అట్లా మా తుచ్చవాటి పోతే అట్టగా చెల్లె ఇగో ఎగురవాడు ఉన్నట ఈ పద గట్టిగా ఉన్నట.
ఎట్లా?
ఎట్లా అంటారా చెల్లె మనం గా కోవిడెళ్ళి పోయి రాంగా గా గవిరేలి కాడ కొండ పోసమ్మ కోని పోసుకొని తినేసేది.
కొండ పోచమ్మ కోడిని కోతారు ఎవడన్నా దున్నపోతుంది కడితే చెప్పు.
దేవుడా రాని దున్న పోతులు ఎందుకు కట్టేస్తారా చెల్లె?
మరి దున్నపోతుకి ఎన్ని కాళ్ళు ఉంటాయి?
నాలుగే ఉంటాయి,
మరి కోయిలాకి ఎన్ని కాళ్ళు ఉంటాయి?
నాలుగే ఉంటాయి, ఉంటాయి.
నాలుగే ఉంటాయి కదా. అందుకే నేను బాగా ఆలోచించంగా ఆలోచించగా నాకు ఒక్క ఆలోచన వచ్చింది.
ఏం ఆలోచన?
ఏం ఆలోచన వచ్చిందంటే, ఓ దబా దబ ఇంటికి వచ్చి కోటింటి వైకిలంత సున్నం తెచ్చి బర్లగాడి యొక్క దున్నపోతు దుడ్డని తీసుకొచ్చి ఇక దున్నపోతుకు సున్నం కూడా ఎట్లుంటే చెల్లె తెల్లగా ఉంటది కదా.
తెల్లా ఉంటది, ఉంటది.
ఇక దున్నపోతులు కూడా ఎవడారా ఆయన గలసామాన్ని కట్టేసి వచ్చినాం అనుకో, మన దొరసానికి చల్లగా కొడుకో బిడ్డ బయట పడ్డ నాడు మన రాజు వచ్చినాక నీకో సీరే నాకో సీరే, నీకో డ్రెస్సు నాకో డ్రెస్సు, నీకో నైటీ నాకో నైటీ కొనుక్కొస్తాను. ఇక్కడ కూర్చుని కోటి పూజలు చేస్తాను అసలు నీకు పాంచను.
ఓ పోరి, అది దొడుకుంటే నీకు కూర్చునే రేవు లేదు కాలే, నీ కూతురు గగ్గిరా నీకు రేవు లేదు.
ఓ నైట్ చదువుకొని కూర్చున్నారో పాడుకో.
మరి దున్నపోతున్న వేసుకొని గుడికాడ తీసుకుపోతాం. నిన్న పొద్దు పడ్డ నాలుగు సినుకులు పడతాయి, మా నీ లెక్క రాడు కాదు లంగముడ.
అయితే నువ్వు రవద్దాలన్నాడు ఒక లగ్గం చేయన్నట. మొక్కిలేని మొక్కులు అయితాయా? దేవుని సూపులు అయితే మన మేపులు అయితే చెల్లె. ఇక నేను ఆపదికి ఎన్నో మొక్కుతాను, మొక్కిలేని అవుతాయి.
కానాడు ఆ తల్లి గుంట 9 గడియల గర్భవతి చెరువు నిన్ను ఎలిగెళ్ళ సమయమైతామమ్మా. అయ్యో రమాదేవ రమాదేవ ఏల కుమారాజా బాలల పుట్టేటి ఏ గడియాల బాల నుయ్యల మానిల్లే పూజ పట్టేనా కాయల మానిల్లు కాతలు పట్టేనా మిన్ను కావురే కావురు కప్పేనా పిల్లల వర్షాలు వర్షం కురిసేనా అవి పట్ట వాటిని చుట్టాల నీరా చల్లు చల్లునా రాల పట్టేనా హరికలు ఉంటారా జన్మ వెతుకుతే ఇంటి పిండవారి నన్నే వందూరు ముక్కు ఉంటారా జన్మ వెతుకుతే ముక్కులు పిండవారి నన్నే వందూరు రేపే మా పాయన మా పేరే పాయన వందల బాలాలే బయట పడుతున్నారు, వందల బాలాల వల్ల బయట పడుతున్నారు.
అరే ఓరి అరే జల్లు జల్లునా ఓరి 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 వారి వారి కల్లాలు తేరా ఆహా దాసి బిడ్డలు ధర్మకాంతాలు ఓరి హాలు కూడా రే కల్లాలు తేరా ఆ కన్ను బట్టి కడిదల్లుతున్నారా యా బొట్టు వాసి పళ్ళు కొంటారే తేరా ఓరి తల్లి మైలా తల్లి వాలేరా ఓరి పిల్ల మైలా పిల్ల వాలేరా
పొంకాలన్నా ఉగ్గు కావన్నా బాయి కావన్నా ఇంత సీకు సీకు
కావాలన్నా ఉక్కు కావన్నా బాయ్ కావన్నా నేను ఇంత సిక్ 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 సిక్
నీ దగ్గర పాలున్నాయే?
నాకన్నా నాడు 70 లీటర్ డబ్బా పోసే చెల్లె ములకం కేంద్రానికి. కానీ
ఈ పాలు
నీ బాంచిన 70 లీటర్లు.
70 లీటర్ల డబ్బా పోసేది తెలుసా?
నీ అవని వేరే గొడ్డు భార్య గొడ్డు భార్య 70 లీటర్ కానీ మరి నువ్వు రోజు పని పని రోజు తినలే సత్తవు. డబ్బోడు వచ్చేది 3 గంటలకు వస్తాడు. మరి ఎప్పుడు వండేది, ఎప్పుడు లేచేది, ఎప్పుడు విండేది, ఎప్పుడు పోసేది డబ్బోనికి?
ఓహో, ఎప్పుడు వండేది, ఎప్పుడు లేచేది, ఎప్పుడు విండి పోసేది అంటే డబ్బల తెలియబడతాను నేనే లేచి విండి పోసేది. డబ్బల తెలియవల్లేదు అనుకో వాడే పిండకపోయేది చెల్లె, వాడే పిండకపోయి
అనుకో వాడపిడికి
ఓ పోరి, నీ పాలు నీ దగ్గర కర్ర విన్నా తెల్ల విన్నానా?
డబ్బు. ఓ ఏంది మనిషి కర్యా ఉంటే పాలు కర్యా ఉంటే పాడు కావు.
నీ పాల కయ్యాక నీ పాలు తాగిన పిచ్చరేసింది కదా అక్కడ.
ఆ ముక్కులు ఉత్సవ పోసి దవడల దగ్గర పట్టాడు తెల్లరారు గూపురేలకు రావాలి పాడు కావు.
అది అదే నా ఊట సెలవు లంచ ఊరికే ఉత్త ఉత్త వస్తుంది. పోయినా మరి తాగిన నాకు పోయి ఆ గుర్తు ఎక్కిపోయి చూసుకుంటాను.
ఆడదానికి వచ్చేది, ఆడదానికి వచ్చేది ఉత్ససారా. ఓ బెదురుకుంటా పాడు కావు.
ఊడవీకి చంపుతాను అంటే ఊడవీకి చంపుతా.
నేను కుట్టాను లేవట్టి పోయ్యరా మన్ను దుబ్బ పోస్తా.
ఏం చేస్తావు? ఏంటి రాది పోతావా? నేను ఊకుంటానా?
ఏం చేస్తావు?
నీకు చేసేదే చేస్తా.
సరే సరే, నా చేతున్నా ఏ మగడు మగడు మగడు
నీ చేతిలో కొడుకు బిడ్డ చూడు. ఏ మొగడంటావు నీకు అమ్మగడు నాకే,
అట్లాగా చెల్లె, నా చేతుల్లో మగ పిల్లగాడే అంటున్నా. మరి నీ చేతుల్లో ఇవ్వలే, నీ చేతుల్లో వస్తాను కొడుకే కదా.
నా చేతుల్లో కొడుకు. అవును.
సరే పర్వాలేదా అని ఏడేడు మేడల్లనయ్యా, ఏడు ఏడు మేడల్ల కలిగి ఏడు విద్దల ఏడు రపరంగి దాసలు చూడవమ్మా. ఆ పుట్టిన కొడుకులు ఎత్తుకొని పిల్లగాళ్ళకు మాత్రం అనగా తడిబెడ తడిబెడ తాళం పోస్తావా అని చందమామ రావే జాబిల్లి రావే కొండకి రావమ్మా గోవులే.
కొండకి రావమ్మ గోవు పూలు.
జాబిల్లి రావే కొండకి రావమ్మా గోవు పూలే.
కొండకి రావమ్మ గోవు పువ్వులు.
ఆయమ్మా
కందమ్మ మారవే తల్లి రావే కొండకి రావమ్మ గోవు పువ్వులు.
అమ్మ జాలారి బంధాలోన నీలారి గోలవాట తడివేడి తాళమైన తాళాలు వస్తారమ్మా.
కందమ్మ మారవే తల్లి రావే కొండకి రావమ్మ గోవు పువ్వులు.
నిండుకు నావునాడు పంటుంటే నేలగాసే ఎల్లల్ల ఎరువులో నాడుకోరా కన్నా కొడుకా.
కందమ్మ మారవే తల్లి రావే కొండకి రావమ్మ గోవు పువ్వులు.
తడిపేడు
తారపోసి దాచి బిడ్డలు ఏనాడు ఇద్దరు పిల్లగాళ్ళు ఎత్తుకొని దొరసాని వేడికచ్చి, ఓ తల్లి ధర్మపాతి, నీ కడుపు లోపల ఇద్దరు కొడుకులు పుట్టిన నీ కొడుకుల పట్టిపాలు వారు ఏనాడు చేతులు పెట్టంగానే ఇద్దరు కొడుకులు ఎత్తుకొని సంబరపడుకుంటా సంతోషపడుకుంటా కన్న కొడుకు ఎట్లా ఆదుకుంటున్నదా? లాలి లాల మలాలి లాలి లాలమ్మ లాలి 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 లాల మలాలి లాలి లాలమ్మ లాలి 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 శ్రీరామ సీతుల్లే లాలి పొన్న సాగర్లో లాలి శ్రీరామ సీతుల్లో లాలి పొన్న సాగర్లే లాలి. ఆయమ్మ అది మారాగములే లాలి సీతామెరిండా లాలి లాలి ఉడుగు ఎత్తుకు లాలి ఉయ్యాల గట్టు లాలి పల్లేరుగా ఎల్లా లాలి పరపల్లో వరసి లాలి పనువారి మీ అమ్మ లాలి పల్లె లాలి ఊళ్ళకు లాలి అమ్మ తీరాయో లాలి లాలి ఏమో తిరుగొండే లాలి నీ ఉయ్యాల లాలి ఈ పనువ తిరుగొండు లాలి పై ఉయ్యాల లాలి ఈ ఆడవైనా కొడుకు లాలి హంగి వారేసో లాలి కొంతవైపు లాలి పొయ్యిల కొమ్మెక్కే లాలి సిగరాతమెక్కే లాలి.
రోజులు గడవట్టిన దినములు నిండబట్టిన
తెల్లవారుతున్నది పొద్దు ఊపుతున్నది.
పొద్దు.